కొడంగల్ దగ్గర రేవంత్ రెడ్డి గారి బ్రదరు లంబాడీస్ వాళ్ళందరినీ కూడా వాళ్ళ భూములను అక్రమంగా గుంజుకోవాలి, అక్రమంగా గుంజుకొని రేవంత్ రెడ్డి గారి ఇయ్యంపునికి అల్లునికి ఆడ ఫ్యాక్టరీ కట్టాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఆడ లంబాడి మహిళలు కానీ యువకులు కానీ మా భూములు మేము ఇయ్యం, మా భూములను మేము ఇయ్యం అని వాళ్ళు అడ్డం తిరిగినందుకు అక్రమ కేసులు పెట్టి లంబాడి వాళ్ళందరినీ కూడా జైలు తోలేయటం జరిగింది. అంటే లంబాడీస్ మీద ఒక కక్ష సాధింపు చేస్తాడా ఏం చేస్తాడో తెలుస్తుంది. రైతులు వాళ్ళు మా భూములు ఇయ్యం, ఆ భూములతోటే మేము బతుకుతాం అని వాళ్ళు మొదటి నుంచి చెప్తారు. అయినా వాళ్ళను పోలీసు వాళ్ళు దెబ్బలు కొట్టి వాళ్ళు మా భూములు ఇయ్యమని అడ్డం తిరిగినందుకు కలెక్టర్ మీద దాడి చేసిండు, అధికారుల మీద దాడి చేసిండని ఇలా జైలుకు పంపించారు. ఆ జైలుకు పంపించిన వాళ్ళందరినీ ఈరోజు విడుదల చేయాలి, వాళ్ళ భూములు వాళ్ళకే వచ్చినట్టు చూడాలి, వాళ్ళ జోలికి పోవద్దు, ఎంబడే ఫ్యాక్టరీని విత్డ్రా చేసుకోవాలి అనేది డిమాండ్ చేస్తున్నాం. ఆల్రెడీ కేసీఆర్ గారు ఉన్నప్పుడు హైదరాబాద్లో పద్నాలుగు వేల ఎకరాలు ఫార్మసీ కంపెనీ కోసం తీసుకున్నాడు. దాన్ని వదిలిపెట్టి ఈరోజు నువ్వు అక్కడికి పోవటం ఏం సమంజసం? నీ అల్లుని కోసం కదా, నీ ఇయ్యంపుని కోసం కదా, నీ తమ్ముడు చేసే అరాచకాలు ఇవాళ లంబాడీస్ మీద ఎందుకు చేస్తున్నావు? కేసీఆర్ గారు ఉన్నప్పుడు తండలు గ్రామ పంచాయతీ చేశాడు, పది శాతం రిజర్వేషన్ పెంచాడు, వాళ్ళకి న్యాయం చేశాడు. నువ్వు వాళ్ళకి న్యాయం చేసింది వదిలిపెట్టి వాళ్ళకి ఎన్నో ఆశలు పెట్టి రుణమాఫీ చేస్తానన్నావు, ఇంకేదో చేస్తానన్నావు, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నావు, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నావు, అన్నీ మోసం చేశావు. ఇలా సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా వరంగల్లో మహిళల దినోత్సవాన్ని పెడుతున్నావు. ఏం చేసినావని ఏం ముఖం పెట్టుకొని పెడుతున్నాను? మహిళలకు ఆఖరికి బతుకమ్మ చీరలు కూడా ఇయ్యలే. నువ్వేదో వెయ్యి రూపాయలు చీర ఇస్తా, ఇంకా రైతు రుణమాఫీ చేస్తా, రైతు బంధు ఇస్తా, ఇది అది అని మోసాలు మోసం చేశావు. ఆఖరి కేసీఆర్ కిట్టు కూడా బంద్ అయినాయి, తులం బంగారం కూడా బంద్ అయినాయి. లంబాడి వాళ్ళకు చేసింది ఏం లేదు. పాలకుర్తిలో ఒక లంబాడి యువకుడు చనిపోయేందుకు కూడా ఈ ప్రభుత్వమే, కాంగ్రెస్ పార్టీ కారణం. దాని మీద ఇంతవరకు యాక్షన్ తీసుకోలే. తన భార్యను తను దోలియమని ఆయన కోరుకున్నాడు, అది పోలీస్ స్టేషన్లో పిటిషన్ పెట్టాడు. దాన్ని ఆయన ఆత్మహత్య చేసుకుంటే ఇంతవరకు చర్యలు లేవు. తొర్రూరు లోపల ఒక ఎస్టీ యువకుని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో విపరీతంగా కొట్టావు, ఇంతవరకు దాని మీద యాక్షన్ లేవు. వాళ్ళని బెదిరించి కాంప్రమైజ్ చేస్తున్నారు. దయచేసి లంబాడీల మీద దాడులను ఖండిస్తూ ఇలా ధర్నా చేయటం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కనువిప్పు జరిగి ఎంబడే జైల్లో ఉన్న వాళ్ళందరినీ విడుదల చేయాలి, వాళ్ళ భూమిలో జోలికి పోవద్దని నేను రిక్వెస్ట్ చేస్తున్నా.